అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి వంటి ప్రధాన వార్తాపత్రికల్లోని వార్తలను మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఈరోజు వీడియో అనేది స్క్రీన్ మీద చేయలేకపోతున్నాను, ఎందుకంటే విపరీతంగా హెడేక్, జలుబు, అదేవిధంగా మొత్తం బాడీ పెయిన్స్ ఫుల్గా, నాకు మాట కూడా రావట్లేదు. కానీ వీడియో చేయాలి, ఎలాగైనా వీడియో పోస్ట్ చేయాలి, కనీసం ఒక్కరు చూసినా సరే వారికైనా సరే నా వీడియో ఉపయోగపడుతుందని చెప్పి వీడియో చేస్తున్నాను. కానీ ఒంట్లో ఓపిక లేదు, చాలా నీరసంగా ఉంది. సో వీడియో త్వరగా ముగించేద్దాం. త్వరగా ముగించడానికి ఏం లేదు, అంతే టైం పడుతుంది. సో కంటెంట్ నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా ఫాలో చేయడానికి ట్రై చేయండి. ఈరోజు స్క్రీన్ స్క్రీన్ లేదు కాబట్టి ఎదురుగా ల్యాప్టాప్ పెట్టుకొని నేను వార్తలు మీకు news నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దయచేసి కంటెంట్ నచ్చిన వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మహారాష్ట్ర ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ల్యాండ్ సైడ్ విక్టరీ. ఎప్పుడు మహారాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఒక అఖండమైన విజయాన్ని ఎన్డీఏ కూటమి సొంతం చేసుకుంది. ఎన్డీఏ కూటమిలో శివసేన శివసేనలో మళ్ళీ రెండు ఉన్నాయి. ఒకటి ఉద్ధవ్ ఠాకరే, రెండు షిండే, ఏకనాథ్ షిండే. ఏకనాథ్ షిండే మన ఎన్డీఏ కూటమిలో శివసేన వచ్చేసరికి ఎన్ శివసేనలో రెండు పార్టీలో ఏకనాథ్ షిండే ఎన్డీఏలో, ఉద్ధవ్ ఠాకరే ఏమో కాంగ్రెస్. అదేవిధంగా ఎన్సీపీ శరద్ పవార్ ఏమో కాంగ్రెస్లో, మళ్ళీ ఎన్సీపీ అజిత్ పవార్ ఏమో ఎన్డీఏలో కూటమి భాగంగా పోటీ చేయడం జరిగింది. సో మొత్తం మీద ఎన్డీఏ కూటమి ల్యాండ్ సైడ్ విక్టరీ సాధించింది. భాజపా కూటమి మహా సునామీ, జార్ఖండ్లో సత్తా చాటిన ఇండియా. మహారాష్ట్ర ఎన్నికల్లో మహాయుతి కూటమి అద్భుత విజయం సాధించడంతో ముంబైలో పరస్పరం మిఠాయిలు తినిపించుకుంటున్న ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్, సీఎం ఏకనాథ్ షిండే, చిత్రంలో ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్. మీకు వీలుంటే పక్కన స్క్రీన్ షాట్ పెడతాను, పేపర్ యొక్క స్క్రీన్ షాట్స్ మనం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ స్క్రీన్ షాట్ పెడతాను, సో చూడండి. ఇంకా జార్ఖండ్లో ఇండియా కూటమి గెలుపుతో రాంచీలో విజయ సంకేతం చూపుతున్న సీఎం హేమంత్ సోరెన్, ఆయన భార్య కల్పన, కాంగ్రెస్ నేత గులాం అహ్మద్ మిర్ తదితరులు. మహారాష్ట్రలో కమలదళం వికసించింది. మహా వికాస్ అఘాడీని మట్టి కరిపిస్తూ తిరుగులేని విజయాన్ని విజయం సాధించింది. జార్ఖండ్లో హేమంతం విరిసింది, ఇండియా కూటమి పరువు నిలిపింది. అదేవిధంగా వయనాడు ఉప ఉప ఎన్నికల్లో, ఎంపీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో వయనాడులో ప్రియాంక గాంధీ విజయ దుందుబి మోగించింది. నాలుగు లక్షల పైగా మెజార్టీతో గెలుపొందారు ఆమె. మహారాష్ట్రలో సీట్లు మొత్తం చూసుకుంటే మొత్తం సీట్లు రెండు వందల ఎనభై ఎనిమిది, మ్యాజిక్ ఫిగర్ కావాల్సిన సీట్లు నూట నలభై ఐదు. అయితే మహాయుతమి కూటమి గెలిచిన సీట్లు రెండు వందల ముప్పై నాలుగు సీట్లు, అంటే ల్యాండ్ సైడ్ విక్టరీ. ప్రతిపక్షాలకు ప్రతిపక్ష హోదా కూడా రాలేదన్నమాట. అన్ని పార్టీలు కలిపితే ప్రతిపక్ష హోదా వచ్చింది తప్ప ఏ పార్టీకి కూడా టెన్ పర్సెంట్ సీట్లు రాలేదు. ఇతరులు ఆరు. జార్ఖండ్ విషయానికి వచ్చేసరికి మొత్తం సీట్లు ఎనభై ఒకటి, మెజార్టీ మార్క్ ఏమో అంటే మ్యాజిక్ ఫిగర్ నలభై ఒకటి, ఇండియా ఇండియా కూటమికి వచ్చింది యాభై ఆరు, ఎన్డీఏ వచ్చేసరికి ఇరవై నాలుగు సీట్లు, ఇతరులు ఒకటి. నిన్న పోలింగ్ ప్రారంభమయ్యే సమయానికి ముందుగా అయితే ఎన్డీఏ కూటమి బీజేపీ ముందంజలో ఉంది జార్ఖండ్లో కూడా. సో ఆఖరి చివరి నిమిషాలకు వెళ్ళేసరికి అన్ని చివరి బూతులు ఓపెన్ చేసేసరికి కాంగ్రెస్ ముందంజలో ఉంది. ఇక ఇవి ఇంకా మహారాష్ట్ర ఎన్నికలకు సంబంధించి ఒకసారి మనం ఇప్పుడు దేశమా దేశమంతా మారుమోగుతున్న పేరు ఏదైనా ఉందంటే అది కేకే సర్వే. ఏ సర్వే కూడా ఇంత ఎగ్జాక్ట్ ఫిగర్ని తన దరిదాపులో కూడా వెళ్ళలేదు. అందరూ కూడా నూట యాభై నుంచి నూట ఎనభై మధ్యలో మ్యాక్సిమం అందరూ కూడా ఎన్డీఏ కూటమికి ఇచ్చినప్పటికీ నూట యాభై నుంచి నూట ఎనభై సీట్లు వస్తాయని ఇచ్చారు తప్ప ఏ పార్టీ ఏ సర్వే కూడా ఇంత ల్యాండ్ స్లైడ్ విక్టరీ వస్తుందని అంచనా వేయలేకపోయాయి. ఒక కేకే సర్వే మాత్రం రెండు వందల ఇరవై ఇరవై ఐదు సీట్లు అయితే పక్కా వస్తాయి, రెండు వందల ఇరవై ఐదు ప్లస్ అంటే ఆ మార్కు ఎంతైనా దాటొచ్చు అని చెప్పడం జరిగింది. అంటే మినిమం రెండు వందల ఇరవై ఐదు సీట్లు. సో ఆ చెప్పినట్టుగా రెండు వందల ముప్పై నాలుగు సీట్లు రావడం జరిగింది మహాయుతి కూటమికి. ఇక అధిక ధర ఎందుకంటే అడ్డగోలు వాదన. యూనిట్ రూపాయి తొంభై తొంభై తొమ్మిది పైసలు దొరుకుతు దొరుకుతుంటే సెకీతో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఒప్పందం ఎందుకు? ఎక్కువ ధరకు సౌర విద్యుత్ ఎందుకు కొన్న కొంటున్నారంటే సగటు ధర కంటే తక్కువే అంటారేంటి? ఇంగితం ఉన్నవారు ఎవరైనా మార్కెట్ ధరతోనే పోలుస్తారు. సగటు ధర పేరుతో వితండవాదం. సెకీతో సౌర విద్యుత్ కొనుగోలు ఒప్పందంపై జగన్ సర్కార్ అడ్డగోలు బుకాయింపు. మార్కెట్లో సౌర విద్యుత్ కొన్న ధర కంటే unit order unit order unit అర్ధ రూపాయి ఎక్కువ ఇచ్చి కొనేలా ఒప్పందం ఎందుకు చేసుకున్నారంటే గతంలో కొన్న ధర కంటే ఇది ఎక్కువే తెలుసా అనడం అడ్డగోలు వాదన కాదా? సెకి నుంచి ఏకంగా ఏడు వేల మెగావాట్ల విద్యుత్ కొనుగోలు ఒప్పందం అప్పటి వైకాపా ప్రభుత్వం ఇలాంటి అడ్డగోలు అతి తెలివి సమాధానమే చెప్పింది. సో ఏదేమైనప్పటికీ విద్యుత్ కొనుగోలులో ఈ అదాని స్కామ్ అనేది, అదాని గారు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారనేది ఒక పెద్ద స్కాము. వెలికి తీస్తే చాలామంది బయటపడుతుంది, చాలా అవినీతి బయటపడుతుంది. కానీ ఎవరు కూడా దీని మీద మాట్లాడడం లేదు. ఈవెన్ ప్రభుత్వం కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా దీనిపైన మాట్లాడట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా చిన్న అవినీతిలో ఉన్నారని తెలిస్తే విమర్శల వర్షం కురిపించే అధికార పార్టీ జనసేన, టీడీపీ ఏమీ కూడా మాట్లాడడం లేదు. అంటే అదానీ గారు ఏమైనా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారని ఏమైనా వీళ్ళు భయపడుతున్నారా అనేది మనం చూడాల్సిన అవసరం ఉంది. జగన్ హయాంలో నిర్ణయాలన్నీ సీఎంఓలోనే, మంత్రులతో చర్చించేవారు కాదు. సెక్కి ఒప్పందం విషయంలోనే అదే జరిగింది. మంత్రి నా మాట డిస్కామ్లో సీఎండీలు వినలేదు. నా మాటలో ఏమైనా కొంచెం బేస్ తక్కువైతే కొంచెం అడ్జస్ట్ అవ్వండి, చాలా ఇబ్బందిగా ఉంది నాకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి, కానీ వీడియో చేయాలి, ఆపకూడదు అనేది నా లక్ష్యం. సో ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే వీడియో మ్యాక్సిమం చేయడానికే ప్రయత్నిస్తాను. అప్పటి విద్యుత్ శాఖ మంత్రి బాలినేని శ్రీనివాస్ గారు కొన్ని విషయాలు బయటపెట్టడం జరిగింది. మంత్రినైనా నా మాట డిస్కమ్లు సీఎండీలు వినలేదు, జగన్ వైఖరి వైఎస్కు పూర్తి భిన్నం, విద్యుత్ శాఖ మాజీ మంత్రి బాలినేని ఆవేదన. బాలినేని శ్రీనివాస్ గారు కొన్ని అప్పట్లో జరిగిన ఒప్పందాలకు సంబంధించి కొన్ని విషయాలు బయటపెట్టడం జరిగింది. సో ఎమ్మెల్సీ పదవికి వైకాపాకు జయమంగళ వెంకటరమణ జయమంగళ వెంకటరమణ రాజీనామా. ఎమ్మెల్సీలు అందరూ ఎమ్మెల్యేలు ఎలాగో ఒకరిద్దరు ఉన్నదే తక్కువ, పదకొండు మంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి ఎమ్మెల్సీలు కావాలి, ఎందుకంటే శాసన మండలిలో వాళ్ళ బలం తక్కువ ఉంది. సో భవిష్యత్తులో ఏమైనా బిల్లులు ఆమోదించుకోవాలన్నా ఏదైనా పనులు చేసుకోవాలన్నా సరే శాసన మండలిలో వాళ్ళకి బలం కావాలి. సో ఈ ఇటువంటి టైంలో ఎవరు వచ్చినా సరే ఎమ్మెల్సీలు వస్తే తీసుకోవడానికి అధికార పార్టీ రెడీగా ఉంది. ఇక జయమంగళ వెంకటరమణ గారు రాజీనామా చేస్తున్నారంట ఎమ్మెల్సీకి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదవికి కూడా రాజీనామా చేస్తున్నారు. ఇక దూసుకొచ్చిన మృత్యు, అనంతపురం జిల్లాలో ఆటోను ఢీకొన్న ఆర్టీసీ బస్సు, ఎనిమిది మంది వ్యవసాయ కూలీల దుర్మరణం. ఇక ట్రంప్ రాకముందే మీరు వచ్చేయండి, అమెరికా వెలుపలున్న వెలుపలున్న తమ విద్యార్థులు అధ్యాపకులకు వర్సిటీల సందేశం. కొత్త ప్రభుత్వం విధించే ఇమిగ్రేషన్ నిబంధనలపై ఉత్కంఠ. యో డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడైతే కొంచెం చట్టాలు కఠినంగా తెస్తాడు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. సో ట్రంప్ అధ్యక్షుడుగా ప్రమాణ స్వీకారం చేయకముందే, అధ్యక్షుడిగా ఎక్కకముందే వర్సిటీలు స్టూడెంట్స్ని వచ్చేయమని చెప్తున్నాయంట అక్కడ యూనివర్సిటీలు. సో ఆంధ్రజ్యోతి పేపర్ ఈరోజు చూసుకుందాం. బీజేపీ భారీ విజయం, మహాయుతికి ఎనభై పైగా ఎనభై శాతం పైగా సీట్లు. మహారాష్ట్రలో ఎన్డీఎం కూటమికి గెలిచిన వార్తను ఈరోజు ఆంధ్రజ్యోతిలో కూడా హైలైట్ చేయడం జరిగింది. ఇక జార్ఖండ్లో హేమంతం రెండోసారి సోరెన్, హేమంత్ సోరెన్ రెండోసారి ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఉన్నాయి అక్కడ. ఇరవై ఇరవై నాలుగేళ్ల సాంప్రదాయానికి తెర, ఇండియా కూటమి హవా, ఎనభై ఒక సీట్లలో యాభై ఆరు కైవసం, ఎన్డీఏకు మరోసారి నిరాశ, ఇరవై నాలుగు సీట్లకే పరిమితం. తారుమారైన ఎగ్జిట్ పోల్స్ అంచనాలు.
ఓకే, ఇక లోక్సభలో ప్రియాంకం, వయనాడులో నాలుగు లక్షల పదివేల ఓట్లతో గెలుపు అన్న రాహుల్ కంటే యాభై వేల ఆధిక్యం. మహారాష్ట్ర ఫలితాలపై చంద్రబాబు హర్షం, మోదీ షా నడ్డాలకు ఫోన్ చేసి అభినందనలు. పవన్ ప్రచారం చేసిన అన్ని చోట్ల ఎన్డీఏ విజయం. మంచిది. పవన్ కళ్యాణ్ గారు అక్కడ లాస్ట్ రెండు రోజులు ప్రచారం చేశారు మహారాష్ట్రలో. సో అక్కడ మంచి విజయం సాధించారంట. సో అక్కడ ఎక్కడెక్కడ పవన్ కళ్యాణ్ ప్రచారం చేశారనేది మనం ఒక వీడియోలో డీటెయిల్డ్గా అనలైజ్ చేసుకుందాం. జగన్పై పీసీ యాక్ట్, అమెరికా కేసుపై రాష్ట్ర ప్రభుత్వం పరిశీలన. విద్యుత్ కొనుగోలు ఒప్పందానికి అదాని పదిహేడు వందల యాభై కోట్లు లంచం ఇచ్చారని ఛార్జిషీటు, న్యాయ సలహా కోరిన కూటమి ప్రభుత్వం, గవర్నర్ అనుమతి కోరాలన్న యోచన. YCP Jayamangala good bye, party సభ్యత్వంతో పాటు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా, జనసేన చేరే అవకాశం. బాబుపై దాడి కేసులో నలుగురు అరెస్ట్. సో ఇవి ఇంకా చేయలేకపోతున్నానండి, నాకు చాలా అనీజీగా ఉంది. సో వీడియో ఇంతటితో ముగించేద్దాం. లేదంటే సాక్షి కూడా కొంచెం చూసేద్దాం. మహావిజయం మహారాష్ట్రలో బీజేపీ కూటమి హవా, రెండు వందల నలభై ఎనిమిది స్థానాలకు రెండు వందల ముప్పై ఎనిమిది ముప్పై మూడు కైవసం. ఇక ఫడ్నవీస్ సీఎం, ఉప ఎన్నికలో అధికార పార్టీ హవా, వయనాడులో ప్రియాంకం. ఫడ్నవీస్, ఏకనాథ్ షిండే, అజిత్ పవార్ విజయోత్సవాలు. అభివృద్ధికే ప్రజలు పట్టం కట్టారు మోదీ. ఏజెన్సీ గజగజ, ఏజెన్సీలో చలి తీవ్రత చాలా ఉంది, ఇప్పుడు ఐదారు డిగ్రీలకి పడిపోయే పరిస్థితి ఉంది ఇప్పుడు. సో ఇవి సాక్షిలో వార్తలు. ఇక సమస్యల వలయంలో సంక్షేమ హాస్టల్, మూడు నెలలుగా మెస్ ఛార్జీలు విడుదల చేయని సర్కార్, అప్పులు చేసి అరకొరగా సరుకులు కొంటున్న వార్డెన్లు. స్టీల్ ప్లాంట్ను శైలి విలీనం చేయాల్సిందే, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విరమిస్తున్నట్టు మోదీ ప్రకటించారు. విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట సమితి డిమాండ్. రాజకీయ పార్టీలతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించిన పోరాట సమితి. సో ఇవి ఈరోజు ప్రధాన వార్తాపత్రికలోని బ్యానర్ పేజీ వార్తలు.